ఈ రోజు వచ్చేసి Mutton biryani చేసి చూపిస్తున్నాను. చాలా ఈజీగా మన ఇంట్లో ఎట్లా చేసుకోవచ్చో. ఇక Mutton biryani అనగానే బయటికి పోతారు ఎక్కువ శాతము, మనం ఇంట్లో తెచ్చుకొని చేసుకుంటే ఫ్రెష్గా బాగుంటుంది. ఫస్ట్ బాగా వాటర్ వేసుకొని మంచిగా కడుక్కోవాలి. కొంచెం ఉప్పు తీసుకొని వాటర్తో కడగాలి బాగా క్లీన్గా. ఈ మటన్ హాఫ్ కేజీ మటన్ మంచిగా నిండుగా ఒక పెద్ద స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఒక చెంచా పసుపు, కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం పొడి అంటే టూ స్పూన్స్ వేసుకుందాం. ఎప్పుడైనా నాన్ వెజ్ ఐటమ్స్ మంచిగా కొద్దిగా ఉప్పు కారం అనేది బాగుండాలి. వన్ టీ స్పూన్ గరం మసాలా, కొంచెం అంతా మీట్ మసాలా, కొద్దిగా అంత సాజీరా, దాల్చిన చెక్క, మిరియాలు, ఒక పువ్వు, లవంగాలు, ఇలాయచి, మూడు నాలుగు ఇలాయచీలు, హాఫ్ కేజీ పెరుగు, హాఫ్ కేజీ మటన్కి హాఫ్ కేజీ పెరుగు, వన్ కేజీ రైస్ ఉండాలి ఎప్పుడైనా. ఇవన్నీ వేసి మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి ఒక half an hour fifteen minutes. మనం ఎట్లా రైస్ అవన్నీ కడుక్కోవాలి కదా, ఉల్లిగడ్డలు అవన్నీ కోసుకోవాలి కదా, సో మ్యారినేట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఈ బిర్యానీ అనేసరికి ఏంటి తెలుసా, ఫస్ట్ కంపల్సరీ పెరుగు ఉండాలి, పెరుగు మసాలాలు. ఇక పెరుగు మసాలాలు లేకపోతే వేస్ట్ అనమాట. ఒక చెంచాడు ఆయిల్ వేసేసుకొని మనము ఒక మూడు ఉల్లిపాయలు మంచి పెద్ద పెద్ద కోసుకొని బ్రౌన్గా వేయించుకోవాలి. ఈ మామూలుగా కాకుండా పకోడీ బ్రౌన్ వేయించుకోవాలన్నమాట. చాలాసేపు పడుతుంది టైం. ఇక్కడ రైస్ వన్ కేజీ తీసుకున్నా మనకి సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యేటట్టే మనము వాటర్ పోసుకోవాలి, ఎక్కువ వాటర్ పోసుకోవద్దు. ఒకవేళ ఎక్కువ అనిపించింది అనుకోండి వంపేసుకోండి మీరు, ఏం ప్రాబ్లం లేదు. కానీ మెత్తగా అయితే ఉండొద్దు, సెవెంటీ పర్సెంట్ మాత్రమే కుక్ కావాలి. మెయిన్ రైస్ చూడండి ఇట్లా రెడ్గా బ్రౌన్గా అవుతున్నాయి, ఇంకా బ్రౌన్గా అవ్వాలి. బాగా బ్రౌన్గా అయిన తర్వాత పక్క పెట్టేసుకోండి ఈ ఉల్లిపాయలు. హాఫ్ కేజీ కర్రీకి, మటన్ కర్రీకి నూనె ఒక ఐదారు స్పూన్లు వేసుకోవాలి. దీంట్లోకి కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకోవాలి. అన్ని మసాలాలు మనము మ్యారినేట్ చేసేటప్పుడే వేసుకున్నాం కాబట్టి ఇంకా ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదు. అన్నీ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం చూడండి. ఇప్పుడు ఒకసారి దీన్ని ఇలా కలుపుకోండి. ఇది Mutton biryani కాబట్టి కంపల్సరీ మనం మటన్ కుక్కర్లోనే వేసుకోవాలి, ఎందుకంటే ఉడకదు కాబట్టి ఫస్ట్ దీన్ని ఉడికించుకోవాలి ఈ ప్రాసెస్లో. మటన్కి ఈ ప్రాసెస్ అవుతున్నప్పుడు మనం రైస్లో ఏం చేసుకోవాలంటే ఒక చెంచా ఆయిల్, మన మసాలా దినుసులు, కొద్దిగా దాచిన చెక్క అన్నంలో కూడా ఒక బగారా పువ్వు ఉంటుంది, పువ్వు చాలా బాగా టేస్ట్ వస్తుంది, ఇది కూడా అన్నంలో వేసేయాలా. రెండు మూడు లవంగాలు, సాజీరా కొంచెం, దాచిన చెక్క, మళ్ళీ అన్నంలోకి కూడా కొద్దిగా మిరియాలు అండ్ స్పెషల్ బగారా ఆకు, ఇవన్నీ వేసేసుకుని ఒకసారి కలపాల. కలిపేసి మనం సెవెంటీ పర్సెంట్ అన్నం మాత్రం ఉడకబెట్టుకోవాలి, ఎక్కువ చేసుకోవద్దు, లై లై చేసుకోవద్దు, మెత్తగా చేసుకోవద్దు. జస్ట్ రైస్ అనేది పలుకు పలుకుగా వండుకోవాలన్నమాట. మసాలా దినుసుల డబ్బా. మన మటన్ కర్రీ ఇప్పుడు ఇంత బాగా అవుతుంది ఇక్కడ ఇట్లా. సో దీనికి ఏంటంటే మూత పెట్టుకొని ఉడికించుకోవాలి మంచిగా. ఎయిటీ పర్సెంట్ మటన్ ఉడకాలి, హండ్రెడ్ పర్సెంట్ కాదు.
సాల్ట్, ఇలా ఆయిల్ వేసుకొని గిన్నెని గ్రీస్ చేయాలి, ఎందుకంటే అడగంటది అనమాట, లేకపోతే అడుగంటుతుంది బాగా అన్నం. మటన్ కర్రీ బాగా మంచిగా ఉడికిపోయింది, స్మెల్ ఫుల్ మస్తు వస్తుంది. ఈ కర్రీని ఇప్పుడు మనము ఫస్ట్ ముక్కలు వేసుకోవాలా కొంచెం, ఎందుకంటే ఇంట్లో బిర్యానీ కాబట్టి మనకి కొద్దిగా తక్కువ ఉంటుంది. సో ఫస్ట్ ఇట్లా మటన్ వేసేసుకోవాలి, తర్వాత రైస్ వేసుకోవాలి, పలుకు పలుకు రైస్. ఇలా లేయర్ వేసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే మటన్ ముక్కలు, గ్రేవీ అంతా వేసుకోవాలన్నమాట. ఇట్లా కొంతమంది బాగా గట్టిగా వేసేస్తారు, మన పెరుగు ఎక్కువ వేసినాం కాబట్టి మంచిగా సూపీ సూపీగా వచ్చిందనమాట. మనకేంటంటే ఇట్లా సూపీ సూపీ కర్రీ మంచిగా ఉంటేనే మనకి బగారన్నంకి పట్టుకుంటుంది అనమాట. లేదంటే ఒక దగ్గర తెల్లన్నం, ఒక దగ్గర బగారన్నం అట్లా వస్తుంది. ఇప్పుడు ఈ గిన్నె వేసేసుకోవాలి రైస్. ఇలా వేసేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా నిమ్మకాయ రసం, మూడు నిమ్మకాయలు, మూడు నిమ్మకాయల రసం ఇది. ఫ్రైడ్ రైస్ మసాలా, ఈ మసాలా దొరుకుతుందండి. ఇది వేస్తే ఏంటంటే ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది మనకి. మన ఏదైతే బిర్యానీ ఉంటుందో ఫుల్ స్పెషల్గా ఉంటుంది, టేస్టీలో బాగుంటుంది. ఇది కొద్దిగా వేయాలి. అలాగే నెయ్యి కంపల్సరీ, మెయిన్ నెయ్యి వేసుకోవాలి ఒక టూ స్పూన్స్. తర్వాత ఒక చెంచా నూనె కూడా వేసుకోవాలి. కొత్తిమీర పుదీనా రెండు ఒకటే దగ్గర వేసేసుకున్నా. వేసుకొని మంచిగా నీట్గా కడిగేసుకొని ఇలా చుంచుకోవాలి, ఇలా వేసుకోవాలి. అన్నం ఏంటంటే ఇట్లా మంచిగా ఇట్లా నేర్పుకోవాలన్నమాట. ఇట్లా అని కొద్దిగా ఇట్లా నేర్పుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మన ఉల్లిపాయలు. ఎప్పుడైతే మనము గిన్నె పొయ్యి మీద పెట్టినాం అనుకోండి, కొంచెం గిన్నె వేడెక్కిన తర్వాత మంట అనేది సిమ్ చేసేసుకోవాలి. సిమ్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు దమ్ము పెట్టాలన్నమాట. దమ్ము అంటే ఇట్లనే మూత పెట్టేసి మంచిగా ఎగ్జాక్ట్ మూత ఉంటే బాగుంటుంది. పెట్టేసి మనం ఏం చేయాలంటే ఒక చిన్న బండనో రాయో ఏదో ఒకటి ఇట్లా వెయిట్ పెట్టాలన్నమాట. అంటే ఉమ్మగిలుతుంది అనమాట. మనకు అప్పుడు నిప్పులలో ఉండదు కదా, మరి మేము బయట బాగా బిర్యానీ చేయట్లేదు కదా. అందులో ఇది నేను ఇంట్లో చేసుకునే రైస్ తోటి, not basmati rice, ఇది మన ఇంట్లో చేసుకునే సన్నబియ్యం అన్నంతో. ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఫుల్ ఉమ్మగిలుతుంది, full tasty tasty biryani. Fifteen minutes దమ్ము పెట్టినానంటే మళ్ళీ ఫిఫ్టీన్ మినిట్స్ కూడా అట్లనే మూతతో పెట్టినా, ఎందుకంటే మంచిగా ఉమ్మగిలుతుంది కాబట్టి. సో సాధారణ బియ్యంతో ఇది Mutton biryani మనకి. ఇప్పుడు బిర్యానీ సర్వ్ చేసుకుందాము.
ఇట్లా తీసిన తర్వాత మనం ఏం చేయాలంటే కొంచెం కలుపుకోవాలన్నమాట. కిందికి మీట్ చేసుకోవాలి రైస్ని ఇట్లా, ఎందుకంటే వైట్ వైట్గా అక్కడ కర్రీ కర్రీగా ఉంటుంది అనమాట. సో మనం ఇట్లా అంతా కలుపుకోవాలి. ఇది ఏంటంటే హోటల్ బిర్యానీ కాదు కదా. హోటల్ బిర్యానీ అయితే వాళ్ళు ఏం చేస్తారు, బిర్యానీ ఒక దగ్గర వండుకుంటారు, ఈ చికెన్ ముక్కలు ఒక దగ్గర వండుకొని అది కొంచెం ఇది కొంచెం వేసిస్తారు. మనం దమ్కేస్తాం కాబట్టి సో కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు మొత్తం కలిసిపోయింది. మనం Mutton biryani ఎంజాయ్ చేద్దాం. వేడి వేడి Mutton biryani, మస్తు మస్తు mutton biryani. Mutton biryani try చేసుకొని తినేసేయండి. ఇంకా.